ఈనాడు వాటి విలువను గమనించినట్లయితే ఆనాడు ఇచ్చినటువంటి డిఎల్ విలువ ఈనాటికి అది సగానికి సగం కుదించిపోయినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. మనకి ఎంతో బకాయిలు ఉన్నట్టు కనిపిస్తుంది. వాటి యొక్క నిజ విలువ అనేది పూర్తిగా తగ్గుతుంది. కాబట్టి సకాలంలో డిఎల్ని విడుదల చేసుకోవడానికి మనము పోరాటాలను మించిన పరిష్కారం మరొకటి లేదు. ప్రభుత్వం మీద ఆ విధంగా ఒత్తిడి తీసుకొని రావడానికి ముఖ్యంగా మన ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య FAFTO అనేది ఒక చోదక శక్తిగా వ్యవహరిస్తుందనే విషయానికి గత పిఆర్సీ సమయంలో కూడా జేఏసీని కదపడానికి కూడా మన FAFTO చేసినటువంటి ఉద్యమమే అగ్రభాగాన్ని నిలబడింది అనే విషయం మనం అందరం గమనించుకోవాలి.
వెహికల్ చూసుకో, వెహికల్స్ కొంచెం.
అదేవిధంగా మన ఈ ఆర్థిక సమస్యలతో పాటు మన పాఠశాల విద్యారంగాన్ని పరిరక్షించుకోవడానికి, సమాంతర మీడియంని నెలకొల్పుకోవడానికి ఒకవైపు ప్రమోషన్ల పేరుతోటేమో మనల్ని ఒక రకమైనటువంటి ఆ పరిస్థితిలోకి నెట్టివేసి ఆ ప్రమోషన్లు రద్దు అవుతాయేమోనని చెప్పేసి ఇప్పుడు ఏం చేద్దాం అనే పరిస్థితి తీసుకొచ్చి మొత్తం మీద వాళ్లే సమస్యలు సృష్టించి దాన్ని పరిష్కారం చేయడం వెనక దురుద్దేశాలన్నీ కూడా ఉండడంతో మన పాఠశాల వ్యవస్థ అంతా కూడా గందరగోళానికి గురవుతున్న పరిస్థితి మన ముందు ఉన్నది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా అర్థం చేసుకొని ఆర్థిక విషయాలు, అలాగే పాఠశాల విద్యారంగానికి సంబంధించిన విషయాలు, వీటన్నిటి మీద కూడా మనము నిరంతరం పోరాటాల్లో, FAFTO ఇచ్చిన పోరాటాల్లో పాల్గొని మన ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల మిత్రులందరికీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ మన వంతు భాగస్వామ్యం కల్పించి తదుపరి జేఏసీ ఉద్యమానికి కూడా ఇది ఒక మంచి ప్రేరణ శక్తిగా ఉండి మన తాలూకా సమస్యలు సాధించుకోవడానికి ఒక మంచి ఒక మంచి పోరుబాటుని నిర్మిస్తుందని నమ్ముతూ ఆ విధంగా ఈ విషయాలన్నింటినీ కూడా విజయవంతం చేయడానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు చెప్తూ జిందాబాద్ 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 జిందాబాద్.
శ్రీనివాస్ గారు, ఆ బాటిల్ అక్కడ ఉన్నాయేమంటారా? బాబు రామకృష్ణ గారు, రామకృష్ణ గారు. జిందాబాద్.
పరిష్కరించాలి ఉపాధ్యాయ సమస్యలను వెంటనే, ప్రకటించాలి ముప్పై శాతం ఐఆర్ను వెంటనే ప్రకటించాలి, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే.
చేయాలి.
జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్.
సరే, సోదరుడు మంచి విషయాలు చెప్పాడు. అయితే మన ఆర్థిక ప్రతిఫలాలతో పాటుగా మన వ్యవస్థను కూడా కాపాడుకోవాల్సి ఉంది. గత ప్రభుత్వంలో వన్ సెవెన్ అనేటువంటి జీవో ఒక విధ్వంసాన్ని సృష్టించింది. అదే విధ్వంసాన్ని ఇప్పుడు ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. ఈ రోజు కూడా ఎంఈఓలు బెదిరించి, కొంతమంది ఎంఈఓలు అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఇంతకు ముందు ఇచ్చినటువంటి స్కూల్స్ మళ్ళీ మార్క్ చేయండి అని తీర్మానం చేసి ఇవ్వండి అని చెప్పి ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నారు. దానికి తక్కువగా మనం వ్యతిరేకిస్తున్నాం. ఒక పక్క మన వ్యవస్థను కాపాడుకునే రెండో వైపు చేయాలని చెప్పి ఈ రెండింటి మీద మనం మరింత ఉద్యమాన్ని తీసుకెళ్దామని తెలియజేసుకుంటూ ఇప్పుడు టి రాజారావు గారు బి బీటీఏ నుంచి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. రాజారావు గారు, రాజారావు గారు.
కామ్రేడ్స్,
రాజారావు రండి, రెండు విషయాలు చెప్పవా?
ఈరోజు ఈరోజు ఎస్సీ ఎస్సీ ఎస్టీ స్టడీల మీద ఒక సమస్య అనేది ఉత్పన్నమైనది.
పిలుస్తున్నారు రండి, సైకిల్లో తొందరగా ఎక్కేయాలి.
అది ఖచ్చితంగా మన FAFTO వారు దాన్ని ఖండించవలసిన అవసరం ఉంది. పంతొమ్మిది మంది డిఈఓలకి షోకాజ్ స్టడీ లీవ్ ఎలా ఇచ్చారని, అది రాజ్యాంగబద్ధమైంది. అది ఆ రాజ్యాంగబద్ధమైనటువంటి స్టడీ లీవ్ని ఈ ప్రభుత్వం ఏ విధంగా రద్దు చేస్తుంది?
ఇదిగోండి.
డిఈఓని షోకాజ్ నోటీస్ ఇవ్వడం మన ఇండియాలో కూడా వచ్చింది షోకాజ్ నోటీస్. మేమందరం ఆయన మీద ఫైట్ చేస్తాం. కొంతమంది మీద డిఈఓలకి షోకాజ్ నోటీస్ ఇచ్చిన ప్రభుత్వం, అది తప్పుడు విధానం. రాజ్యాంగం కల్పించినటువంటి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయుడికి స్టడీ లీవ్ ఇవ్వమని రాజ్యాంగం కల్పించింది. మరి ఈ ప్రభుత్వం మరి ఇంతకు ముందు వరకు జరిగిన బదిలీలో సౌలభ్యం కల్పించి ఈ రోజున డిఈఓల మీద చర్య తీసుకోవడం అంటే సిగ్గు సిగ్గు. మరి ఎస్టీ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో ఉండేటటువంటి ఈ సంఘాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా దాన్ని మొదటి డిమాండ్ గా మరి పెట్టాలని ఏపీటీఎఫ్ పంతొమ్మిది ముప్పై ఎనిమిది దాన్ని తీవ్రంగా ఖండిస్తుందని తెలియజేస్తాను సోదరులారా.
ఏమున్నాయి మామూలే.
భవిష్యత్తులో దాని మీద కూడా మనం ఫ్యాప్టోతో ఒకసారి చర్చించి మనం మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు రాజారావు గారు
రోడ్డు ఎక్కి దూరంగా వచ్చేయండి. బయట పని పెడితే బెటర్, రోడ్డు ఎక్కేస్తారు.
పెంకి వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఆ సమయాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా టైం కొంచెం డిప్యూటీ కొంచెం సమయపాలన అందరూ పాటించండి.
మరి నేటి కలెక్టరేట్ వద్ద చేస్తున్న అలాగే ఆగమన మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గత గత ప్రభుత్వం చాలా ఇబ్బందులు గురి చేశారు.
ఓకే.
పోరాటం చేసి మన బకాయిలు రాకుండా ప్రభుత్వాన్ని మనం పక్కకు నెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏదో మనకు మంచి చేస్తుంది అనుకుంటే వీళ్ళు కూడా అదే లైన్ లో వెళ్ళేట్టుగా చూస్తున్నారు. వాళ్ళు ఈ ఈ రోజుకి ముప్పై వేల కోట్ల పైబడి మరి బకాయిలైన సందర్భంలో మన వివిధ రూపాల్లో జేఏసీ కానీ ఫ్యాప్టోలుగా వివిధ సంఘాలుగా మేము మనం నోటీస్ ఇచ్చిన సందర్భంలో ఆరు వేల ఆరు వేల కోట్ల పైన విడుదల చేస్తామని చెప్తే, ఒక విధంగా చెప్పాలంటే పత్రికలు మరి మీడియా కూడా ఏం చెప్తుంది, మరి చాలా మంచి చేస్తుంది ఈ గవర్నమెంట్, వీళ్ళకి ఉపాధ్యాయులకి ఆనందం అని చెప్పేస్తుంది. కానీ ఆ పక్క ఎప్పుడో ఇవ్వాలి మనం మన దాచుకున్న డబ్బులు మనకి ఇవ్వకుండా ఈ వేళ ఇచ్చిన సందర్భంలో మనం కొత్తగా ఏదో ఇచ్చినట్టుగా మాట్లాడుతుంది. అందువల్ల డెఫినెట్ గా మన బకాయిలు ఎప్పటికప్పటికే రాబట్టుకునేలాగా మన భవిష్యత్ పోరాటాలు ఉండాలని ఈ వేళ పాల్గొని మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన స్పోర్ట్స్ లో కూడా ఈ పోరాటాల్లో మరింత ఎక్కువ మంది పాల్గొనేలాగా.